నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. అటు 10 సంవత్సరాలు తెలుగుదేశం, 5 ఏళ్లుగా వైసీపీ అధికారంలో ఉన్న అభివృద్ధికి నోచుకోలేదని, కొండపల్లి మున్సిపాలిటీకి అభివృద్ధి చెందిన ఫలితాలు శూన్యమని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా కిరణ్ మున్సిపాలిటీ పరిధిలో నిర్వహించిన రోడ్ షోలో పై విధంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి భార్గవ్ కూడా పాల్గొన్నారు. ఆ వివరాలు చూసేద్దాం మన 3R న్యూస్లో.
నమస్తే, నమస్తే. బాగుంది వెంకటేశ్వర అబ్బాయిని హస్తం గుర్తు ఓటేయండి. మీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. వ్యవసాయం
మన కాంగ్రెస్ ప్రభుత్వం 9 హామీతో మేనిఫెస్టో తయారు చేసింది. మనకి రాహుల్ గాంధీ గారు ఈ ప్రత్యేక హోదా అంటే ప్రత్యేక హోదా వల్ల లాభాలు, పరిశ్రమలు వస్తాయి, నిరుద్యోగ తగ్గుతూ అందరికీ పని కల్పించే పని.
మళ్ళా మైలవరం నియోజకవర్గం బుర్రా కిరణ్ గారితో కలిసి పర్యటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరిస్తున్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ కోసం వెయిట్ చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారి నాయకత్వం కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక్కటి ఆలోచించండి, 10 ఏళ్ళు అయింది రాష్ట్ర విభజన జరిగి. ఇప్పటి వరకు మనకు విభజన హామీలు, ప్రత్యేక హోదా ఏమీ రాలేదు. ప్యాకేజ్ అని చెప్పి మధ్యలో మోసం చేశారు. ఒక ఛాన్స్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోకి వచ్చింది. మెడలు ఎవరు వంగినాయో తెలియదు కానీ మన రాష్ట్ర మర్యాద మాత్రం ఢిల్లీలో వంగిపోయింది. మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మాకు 400 సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగం మారుస్తాం అంటున్నారు. కానీ అదేదో 400 సీట్లు ఇవ్వండి, కుదరని ప్రత్యేక హోదా మేము ఇస్తామంటే ఇంకా బాగుండేది.
ఉండు ఉండు ఉండు.
అలా లేదు ఈ బీజేపీ వర్షన్.
అరే ఇది రాపహారి ఉంచు ఉంచు.
బీజేపీ ఒట్టి వాళ్ళ జెండా ఎజెండాలు మన రాష్ట్రంలో మన దేశంలో ఎగరటమే వాళ్ళకి ప్రథమ అవసరం లేక ఉంది.
కాదు, సరిగ్గా పెట్టండి అంటున్నా.
ప్రజలందరూ ఆలోచించారు. జిఎస్టీ అని చెప్పి చిన్న చిన్న పెద్ద వ్యాపారులందరికీ దెబ్బలు తగిలి వాళ్ళు అదానీలకి అంబానీలకి దోచిపెట్టడం తప్పితే మన రాష్ట్ర ప్రజలకి కానీ దేశ ప్రజలకు కానీ ఏమీ ఉపయోగం ఉండట్లేదు. దయచేసి ఆలోచించండి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం మన దేశానికి ముఖ్యం. మీరందరూ మీ అమూల్యమైన ఓటు నిర్మోహటంగా భయం లేకుండా ఈ మే 13న రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, అలాగే ఈ రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరుస్తారని నేను ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్.
మీరు వస్తే అభివృద్ధి చేస్తారు అని ఎలా ఉన్నారు?
గ్యారంటీ చేస్తామండి. రోడ్డు వైండింగ్ చేస్తాం, రోడ్డు వైండింగ్ గ్యారంటీ చేస్తాం. ఎందుకంటే రోడ్డు వైండింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. నువ్వు ఇక్కడే ఉన్నారు, మీరు చూస్తారు, విజువల్స్ తీసుకోండి. ఒక బస్సు వస్తే ఒక బైక్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇక్కడ ఆల్రెడీ ట్రాఫిక్ పోలీసులు కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. చాలాసార్లు చెప్పాం, ఇక్కడ పోలీస్ స్టేషన్కి 2 ఎకరాల స్థలం ఉంది. ఆ 2 స్థలాలను డెవలప్ చేసి ఇక్కడ కాలనీ పోలీసు మన ఎంప్లాయీస్కి ఒక కాలనీ కట్టించేస్తే ఇక్కడ కొంతమందిని ట్రాఫిక్ పోలీసులు పెడితే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పినా కూడా ఇంతవరకు ఏమాత్రం కూడా మేము వినతిపత్రం ఇచ్చినా పట్టించుకోవట్లేదు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే గారిని కలిసినా పట్టించుకోలేదు.
వీటిపై పూర్తిపై మీ స్టాండ్ ఏంటండి? మీ పార్టీ స్టాండ్?
గ్యారంటీగా మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, కేంద్రంలో వచ్చినా, రాష్ట్రంలో వచ్చినా నాకు ప్రజలు ఓట్లు వేస్తే గెలుస్తాను.
అందరూ అనుకున్నారు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే ఏమున్నాయి అనుకున్నారు. మార్పు ఉంది, మార్పు కోరుకుంటున్నారు. మేము కూడా ఫైట్లో ఉంటాం. అవకాశం ఇస్తే, మాకు మాటికి అవకాశం ఇచ్చి గెలిపిస్తే ముందుగా ధర్మల్ స్టేషన్ని దాన్ని గ్యారంటీగా అధికారుల ముందు అధికారులతో మాట్లాడి ఇది ఎట్లానే కొనసాగితే దాన్ని మూత వేయించే పరిస్థితి కూడా మేము తీసుకెళ్తాం. ఉద్యమాలు చేస్తాం, గెలిచినా గెలవకపోయినా. ఎందుకంటే బూడిద వల్ల ఎంతమంది మీ అందరూ తెలుసు, మీడియా మిత్రులు అందరూ తెలుసు, మీరు కూడా స్థానికులే, మీ ఇల్లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఉదయం లేవగానే పైన ఒక 2 తట్లు 4 తట్లు మట్టి ఉంటుంది, బూడిద ఉంటుంది. మరి అదే మన ఒంట్లో గొంతు ద్వారా వెళ్తే ఊపిరితిత్తులు వెళ్ళి మరి ఊపిరితిత్తుల జబ్బులతో చాలా మంది మరణించారు. ఇంతవరకు పట్టించుకోలేదు. ఈరోజు వామపక్షాలు బలపరిచిన ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పార్లమెంట్ సభ్యుడిగా వల్లూరు భార్గవ్ గారు, అలాగే ఎమ్మెల్యే సభ్యుడిగా నేను బొర్రా కిరణ్ని పోటీ చేస్తున్నాం. ఒకసారి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే 2014 ముందులో ఆనాడు చిరుమల వెంకటరావు కానీ, ఆనాటి భాస్కరరావు గారు కానీ వాళ్ళ సారథ్యంలోనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. ఆ తర్వాత వచ్చిన ఏ ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రాంతానికి చేసింది శూన్యం. ఎందుకంటే పరిశ్రమలు వచ్చినాయి అంటే ఆనాడు వెంకటరావురే, ఈ ఇక్కడ రోడ్లు వేసారంటే ఆనాడు వెంకటరావురే, గ్రామాలకు లింక్ రోడ్లు వేసారంటే వెంకటరావురే. కానీ చూస్తున్నాం 2 దఫాలుగా 2014 నుంచి 24 వరకు 2 దఫాలుగా 2 ప్రభుత్వాలు వచ్చినాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మరి ఆనాడు దేవినేని ఉమామహేశ్వర వచ్చారు, అనేదో రోడ్స్ వరకు వేసారు కానీ పరిశ్రమ తెచ్చింది లేదు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ తరఫున వసంత కృష్ణప్రసాద్ గారు గెలిచారు. మరి ఈ ప్రాంత అభివృద్ధికి మనం ఏం చేశారని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మరి మా కొండపల్లి సమస్య ఉంది, ప్రధాన మెయిన్ రోడ్డు 40 సంవత్సరాల క్రితం ఉన్న రోడ్డు ఇప్పటికీ అదే రోడ్లు. ఆనాడు 10,000 మంది ఉంటే ఈనాడు 1,00,000 మంది దాకా పాపులేషన్ పెరిగింది కొండపల్లి మున్సిపాలిటీ. అలాంటి మున్సిపాలిటీలో ఒక రోడ్డు వెడల్పు చేయడం కూడా చేయలేని మరి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఉన్నాడు. అలాగే ఇక్కడ IT college చేస్తా అన్నారు, అలాగే బస్ స్టాండ్ నిర్మాణం చేస్తా అన్నారు. ఇంతవరకు ఏం చేయలేం. 5 సంవత్సరాలు ఊరికనే గడిపేశారు, 5 సంవత్సరాలు ఊరినే గడిపేశారు. ఆయన ఏం చేయలేదు. ఆయన సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం, మీరేం చేశారని చెప్పి మళ్ళీ ఓట్లు అడగడానికి మా ముందుకు వస్తారని చెప్పి అడుగుతున్నాం. అలాగే ఇప్పుడు అధికార పార్టీకి పోటీ చేస్తున్నారు ఒక అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన ఏం చేశారు? ఆ జగన్మోహన్ రెడ్డి గారు మాకేం చేశారు ఈ ప్రాంతానికి? ఇక్కడ ఉన్న థర్మల్ పవర్ స్టేషన్ రోజు చూస్తాను, ఎంతోమంది జబ్బులతో, ఊపిరితిత్తుల బాధలతో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా బూడిదని గ్రామాల మీద వదిలేశారు. దాన్ని కూడా నివారించలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది, ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మేము వాళ్ళకి సూటిగా మేము అడుగుతున్నాం. ఎందుకంటే మేము అనంతరం మీ ప్రాంతంలో ఉన్న 11 గ్రామాలు అనారోగ్యంతో చనిపోవాలా, అలాగే జబ్బులతో చనిపోవాలా, అది కూడా నివారించలేరని అడుగుతున్నాం. అదే కాంగ్రెస్ పార్టీకి మీరు ఒకసారి అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అవకాశం అని చెప్పేసి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. నరేంద్ర మోడీ గారిని నమ్ముకొని, నరేంద్ర మోడీ గారు అధికారికంగా చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకున్నాడు, అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఇద్దరు ఆయన జేబులో మనుషులే. ఎవరికి ఓటేసినా కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. ఈ బీజేపీకి నరేంద్ర మోడీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రేమ లేదు. ఒకసారి ఆలోచన చేసి గ్రామ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి నేను చెప్తున్నాను, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. మాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే మేము ఇక్కడ స్థానికుడిని నేను చేసి చూపిస్తానని చెప్తాను. ఎందుకంటే మేము 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, 15 సంవత్సరాలు సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నా, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నా, ఇక్కడ రైతుల బాధలు తెలుసు, అందరు స్థానిక సమస్యలు తెలుసు. మాలాంటి స్థానిక సమస్యలు తెలిసిన వాళ్ళకి అవకాశం ఇస్తే నేను అన్నీ చేస్తానని చెప్తూ సెలవు తీసుకుంటాను. అలాగే మీరు ఏమైనా అడుగుతారు?